ఖమ్మం మున్నేరు వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని, నిరాశ్రయులుగా మిగిలిన వారికి తమ సొంత ఖర్చులతో నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేయగా కాంగ్రెస్ నేతలు తమ కుటుంబ సభ్యులను విమర్శించడం తగదని తోట రామారావు అన్నారు. ప్రజల కష్టాలను చూసి చలించిపోతుంటే తమ వంతుగా సహాయం అందిస్తే విమర్శలు చేయడం మానుకోవాలన్నారు. వరద సహాయంలో సరిగ్గా స్పందించకపోవడంతో కొంతమంది మృతి చెందారని, అవి ప్రభుత్వ హత్యలుగా ఆయన అభివర్ణించారు. ఈ సందర్భంగా తాను చేస్తున్న సేవా కార్యక్రమాలపై కాంగ్రెస్ నేతలు చర్చకు రావాలని రామారావు డిమాండ్ చేశారు.
మా పిల్లల సహాయ సహకారాలతోటి ఒకటో తారీఖు మొదలుపెట్టి ఇప్పటి వరకు నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైన పెదబాబు రమేష్ కుమారు వృత్తిరీత్యా బిజినెస్ చేస్తాడు. చిన్నబాబు గౌడ్ హాస్పిటల్ అసిస్టెంట్ ప్రొఫెసర్, ఎంఎస్ఆర్తో డాక్టర్గా, పాప బ్యాంక్ మేనేజర్. వాళ్ళ సహాయ సహకారాలతోటి ఈ ప్రాంతంలో సుమారు నూట యాభై కుటుంబాలకి రెండు వేల నుంచి పదివేల రూపాయల ఆర్థిక సాయం మా సొంతంగా చేశాం. తొమ్మిది రోజులు పెదబాబు ఆధ్వర్యంలో అన్నం పెట్టాం. ఆ తర్వాత అమ్మాయి బాబు చిన్నబాబు డాక్టర్ గారి సహాయ సహకారాలు నిన్న నలభై ఆరు, నలభై ఎనిమిది, నలభై ఏడు కంప్లీట్గా ప్రతి కుటుంబాన్ని కలిసి నమస్కరించి వాళ్ళ కుటుంబ బాగోగులు తెలుసుకుంటూ చెద్దర్లు ఇచ్చిన. నలభై ఆరులో మూడు రోజుల కింద స్టార్ట్ చేసిన నిన్నటి వరకు రేపు ఒక్కరోజు అయితే నలభై ఆరు కాడ పూర్తిగా ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలు ఎల్లవేళలా ఏ కష్టం వచ్చినా తుఫానే కానీ గతంలో కరోనా సమయంలో కూడా నలభై రెండు రోజుల్లో ప్రతి కుటుంబానికి మూడు ట్రిప్పులుగా పది పదిహేను కిలోల కూరగాయలు నిలదీసపోయిచ్చి ఈ ప్రాంత ఆడబిడ్డలు బయటికెళ్ళి కరోనా బారిన పడకూడదనే సదుద్దేశంతో చేశాం తప్ప ఏనాడు మేము రాజకీయాలకి జెండాలు భుజాన్ని వేసుకొని చేసిన వాళ్ళం కాదు. ఈ కోటయ్య గారు దుర్మరణం చెందిన తర్వాత ఆయన చావకముందే ఆ ఇంటికి ఆర్థిక సాయం చేశాను నేను, కూరగాయలు కిరాణం ఇచ్చిపోయాను. ఆయన దురదృష్టవశాత్తు ఇల్లు కూలి గుండె పగిలి అతను చనిపోతే రాజకీయం చేయటం కోసం మొన్న కాంగ్రెస్ చోటా మోటా లీడర్ లాంటి వాళ్ళు ఈ ప్రాంతంలో వాళ్ళు ఎవరో తెలియదు, వారు వచ్చి ముసలి కన్నీరు గార్చి తులవ తలవ చేతులు పెట్టి బురద రాజకీయాలు చేస్తాడు తోట రామారావు అన్నారు. ఒకసారి ఇలాంటి అవాక్కులు చవాక్కులు పేలేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ద్వారా మాట్లాడవలసిందిగా వారిని హెచ్చరిస్తా ఉన్నా. రేపటి భవిష్యత్తులో పబ్లిక్లోకి రండి, మీరు మేము తేల్చుకుందాం రాజకీయంగా కానీ కుటుంబ పరంగా కానీ మీరు ఎంతమందికి సహాయ సహకారాలు చేశారో ఒకసారి బహిరంగ చర్చకి ప్లేస్ మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే డేటు ప్లేస్ చెప్తే ఆ ప్రాంతానికి వచ్చి బహిరంగ చర్చలో మీరు మేము ప్రజాసేవకులు అని తేల్చుకుందామని మీ ద్వారా వారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి అవాకు చవాకులు పేలేటప్పుడు గణేష్ నగరే కాదు, బొక్కలగడ్డే కాదు, వెంకటేష్ నగర్ కాదు, అంబేద్కర్ అన్ని ప్రాంతాలు తొమ్మిది శివార్లు కలిపినటువంటి మహానగరం లాంటి పెద్ద వార్డు నలభై ఆరో డివిజన్, అది నలభై ఏడో డివిజన్, మూడు ప్రాంతాల్లో పబ్లిక్ లోనే తేల్చుకుందాం రండి. మనిషి లేనప్పుడు బురద రాజకీయాలు చేస్తానని అంటాం సబబు కాదు. వాళ్ళు పిల్లికి బిచ్చ ఇక్కడ మాట్లాడిన వాళ్ళు పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు కాదు, పక్కింటోడికి సాయం చేసిన వాళ్ళు.